హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel. పక్కా కొలతలతో పంజాబీ టాప్ అండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా పంజాబీ టాప్ కోసం అనేసి లైనింగ్ ఉంది కదండి, బ్లాక్ కలర్ 4 ఫోల్డింగ్ వేసుకున్నాను. 4 ఫోల్డింగ్ వేసుకుని మెజర్మెంట్ ఇచ్చిన టాప్కి ఎంత లెంత్ ఉందో చూసుకోవాలండి. ఫోల్డింగ్ మనం బ్లాక్ కలర్ లైనింగ్ వేసుకున్నాం కదా, అదైతే చాలా నీట్గా వేసుకోవాలి, ఎడ్జెస్ అది చూసుకుంటూ. లెంత్ వచ్చేసి 43 అండి మనకి ఆవిడ టాప్ లెంత్ వచ్చేసి. నెక్స్ట్ షోల్డర్ అండి, షోల్డర్ 6 తీసుకుంటున్నాను నేనైతే. 6 సరిపోతుందండి మీడియం సైజ్ వాళ్ళందరికీ కూడా. అండ్ నెక్ అండి, నెక్ విత్ వచ్చేసి 2.5 అండి. 2.5 అయితే నెక్ విత్ సరిపోతుంది. ఆర్మ్ హోల్ రౌండ్ అండి, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనం షోల్డర్ ఎంత తీసుకుంటున్నామో అలానే ఆర్మ్ హోల్ రౌండ్ కూడా అంతే తీసుకోవాలండి. 6 తీసుకుంటున్నాను ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి. నెక్స్ట్ చంక రౌండ్ అండి, ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవడానికి 1.5 అండి. ఎవరికైనా సరే మ్యాక్సిమం 1.5 సరిపోతుందండి. ఇంకా చిన్నపిల్లలకైతే 1 పెట్టుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ అండి, మన టాప్ మెజర్మెంట్ ఎంత అయితే ఉందో బ్యాక్ నెక్ నేను దానికి 4.5 తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఇంకా కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ చెస్ట్ రౌండ్ అండి, మనం టాప్ తీసుకుని దాన్ని ఎప్పుడు రివర్స్ చేసుకోవాలండి. మెజర్మెంట్ తీసేటప్పుడు నీట్గా క్లీన్ అండ్ చేసుకోవాలి టాప్ ఎప్పుడు. చెస్ట్ లూజు 10 అండి. చెస్ట్ డౌన్ అండి, డౌన్ దగ్గర 8.5 అండ్ కట్స్ లెంత్ వచ్చేసి 10 అండి లూజు. ఇంకొకటి టేప్ పెట్టుకోవాలండి. టేప్ పెట్టుకొని పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు స్ట్రైట్గా టేప్ పెట్టుకుని 15 దగ్గర ఒక డాటు అండ్ 21 దగ్గర ఒక డాటు పెట్టుకోవాలండి. కరెక్ట్గా ఆ డాట్ల దగ్గర నుంచే వీడియోలో చూపించినట్టు మనకి chest loose 10, chest down 8.5 and cuts పొడవు వచ్చేసి 10 పెట్టుకున్నాం కదండి, కట్స్ లూజు సారీ. అలానే సేమ్ కింద కూడా అండి, లాస్ట్లో కూడా సేమ్ పైన కట్స్ దగ్గర 10 పెట్టుకున్నాం కదా, సేమ్ అలానే మనం 10 పెట్టేసుకోవాలి. కట్స్ దగ్గర ఎంత వెడల్పు ఉంటుందో అలానే కింద మోకాళ్ళ దగ్గర కూడా అంతే వెడల్పు ఉండాలండి. స్ట్రైట్గా లైన్ గీసేసుకోవాలి. మన ఖర్చుల కోసం అండి నేనైతే 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను ఖర్చులు. చూసారు కదా, మనం 13 పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు 2 2 2.5 మన ఇష్టం అండి పెట్టుకోవచ్చు. కట్స్ దగ్గర మాత్రం 1.5 అయితే సరిపోతుందండి. 1.5 1 అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు కట్స్ దగ్గర అయితే లూజ్ వచ్చేసి. ఇప్పుడు సేమ్ మనం లూజ్ పెట్టుకున్నాం కదండి ఖర్చు కోసం, అది కూడా నీట్గా లైన్ గీసేసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలండి. అంతే, మన రెడీ అయిపోయింది. కట్స్ దగ్గర మనం అక్కడ డాట్ పెట్టుకోవాలి కదా కట్స్ దగ్గర, ఎందుకంటే అక్కడ చిన్నది మనం అక్కడ కట్ పెట్టుకోవాలి కదా సిజర్తో, అందుకనేసి అక్కడ డాట్ పెట్టుకున్నానండి. అంతే.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంతే మనం తీసుకోవాలండి. అందుకనేసి నేను ఫ్రంట్ డిజైన్ ఇచ్చారు కాబట్టి నేను దానికి కట్ చేయట్లేదు. ఆ డిజైన్ ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటాను. బ్యాక్ నెక్ వచ్చేసి 4.5 అండి. మనకి మెజర్మెంట్ది ఇచ్చారు కదా డ్రెస్, దానికి 4.5 ఉంది. సేమ్ యాజ్ it is అలానే నేను 4.5 పెట్టేసుకున్నాను. కట్ చేసేసుకోవాలండి వీడియోలో చూపించినట్టు. అంతేనండి, బ్యాక్ టాప్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఫ్రంట్ది బ్యాక్ది కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పైన క్లాత్ అండి, ఒరిజినల్ క్లాత్, దాని మీద ఫ్రంట్దండి. నేనైతే ఫ్రంట్ కట్ చేసుకుంటున్నాను. మనం లెంత్ వచ్చేసి 43 అండి. నేనైతే టాప్కి 43 కూడా చూసుకోవాలి కదా, 43 తీసుకుని ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఉండేటట్టు మెయిన్ క్లాత్ మన లైనింగ్ క్లాత్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కండి, బ్యాక్ పార్ట్లోనే మనకి హ్యాండ్స్ కూడా ఇచ్చాడు. అడ్జస్ట్ చేసుకుంటూ మనము బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలానే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. దీనికి కూడా ఒక హాఫ్ ఇంచు వదులుకుని కట్ చేసుకోవాలండి మెయిన్ క్లాత్ ఎప్పుడూ కూడా. ఇప్పుడు హ్యాండ్స్కి అండి 4 ఫోల్డింగ్స్ చేసుకుంటున్నాను నేను హ్యాండ్స్. ఎప్పుడైనా సరే పైన ఒరిజినల్ క్లాత్ అయినా లోపల లైనింగ్ క్లాత్ అయినా చాలా నీట్గా సర్దుకున్న తర్వాత ఎడ్జెస్ నీట్గా వచ్చిన తర్వాతే కటింగ్ చేసుకోండి, లేదంటే మీకు కటింగ్ మొత్తం తారుమారు అయిపోతుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి 13 అండి. నేను ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటున్నాను. లూజ్ కూడా పెట్టుకోవాలండి. కరెక్ట్గా మనం హ్యాండ్స్ లూజ్ దగ్గర అక్కడి నుంచి మన చంక డౌన్ తిరుగుతుందండి. అక్కడ ఎంత అంటే 2 ఇంచెస్ తగ్గించుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపించినట్టు. అర్థం కాకపోతే ప్లీజ్ రిప్లై కూడా ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి వీడియోని. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నామండి. అంతే, చాలా సింపుల్గా మన పంజాబీ టాప్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ అండి. ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మనకి డిజైన్ ఇచ్చారు కదండి డ్రెస్కి, సేమ్ రౌండ్ నెక్ ఇచ్చాడండి. సేమ్ నేను అదే దాని మీద రౌండ్ వచ్చేటట్టు చాలా నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలండి. మనం నార్మల్ నెక్ పెట్టుకుని స్టిచ్చింగ్ కన్నా ఇదేంటంటే మనకు వర్క్ ఇచ్చారు కదా, వర్క్ మీద పడకుండా అలా అని మరీ పక్కకు వెళ్ళకుండా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మొత్తం నీట్గా రౌండ్ ఎలా ఉందో అలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లోపల రౌండ్ నెక్ స్టిచ్ చేసుకున్నాం కదండి, ఆ లోపల క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు లోపల మొత్తం క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలండి.
Kothaga nerchukune vallakaite చాలా బెస్ట్ వీడియో అండి ఇది. పంజాబీ టాప్ కటింగ్ చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ప్లీజ్ ట్రై it అండి. ఇప్పుడు లోపల క్లాత్ ఉంది కదండి, ఒక పావు ఇంచు వదులుకుని కట్ చేసుకోవాలి. అక్కడ మనం కట్స్ పెట్టేసుకోవాలి సిజర్తోని వీడియోలో చూపించినట్టు. అలానే లోపల స్టిచ్కి అస్సలు తగలకూడదండి, బయటనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనం క్లాత్ని రివర్స్ చేసుకుంటే వీడియోలో చూపించినట్టు ఇలా వస్తుందండి. చూడండి, నాకు అస్సలు డిజైన్ అన్నది ఎక్కడ లోపలికి వెళ్ళలేదు, అలా అని బయట కూడా ఎక్కడ బ్లాక్ క్లాత్ అనేది ఎక్స్ట్రా మనకి కనిపించలేదు. దానికి ఒక హాఫ్ ఇంచ్ అండి. మళ్ళీ వైట్ ఇచ్చారు కదా మనకు డిజైన్, దాని మీద స్టిచ్ పడకుండా పక్కకు వేసుకోవాలండి. మళ్ళీ దాని మీద స్టిచ్ వేసుకుంటే మనకి అంత నీట్ ఫినిషింగ్ అనేది కనిపించదు. వీడియోలో చూపించినట్టు ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ దాన్ని కొంచెం స్ట్రెచ్ చేయాలండి. కొంచెం లాగుతూ ఉంటేనే మనకి అవుతుంది లోపల లైనింగ్, పైన ఒరిజినల్ క్లాత్ అనేది. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల lining and original cloth attach చేసుకుంటారు కదండి, అలా అటాచ్ చేసుకోవాలి. ఒక పావించు పావించు వదులుకుంటూ వీడియోలో చూపించినట్టు. కింద లోపల లైనింగ్ ఉంది కదండి, దాన్ని మనం ఫోల్డింగ్ చేసుకోలేదు కదా, వీడియోలో చూపించినట్టు ఇలా ఒక 1 ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకోవాలండి అంతే. ఇప్పుడు అలానే రెండో సైడు కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఒరిజినల్ క్లాత్, దాన్ని మొత్తం కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఎలా అయితే ఫ్రంట్ అది కట్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అండి. షోల్డర్స్ చూడండి, ఒరిజినల్ ఒరిజినల్ లోపలికి ఉండాలండి. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బయటకు ఉండాలి. రెండు కూడా చూసుకోండి, లేదంటే ఉల్టా ఉల్టా అయిపోతుంది డ్రెస్ మొత్తం. డబల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్ దగ్గర ఎప్పుడూనండి. అండ్ చిన్నపిల్లలకి ఎవరికైనా కిడ్స్ కుట్టేటప్పుడు కూడా ఎప్పుడు స్టిచ్చింగ్ అనేది డబల్ స్టిచ్చే వేసుకోవాలండి. ఇలా నెక్స్ట్ షోల్డర్ కూడా నేను అటాచ్ చేసుకుంటున్నాను. ఏదైనా సరే డబల్ స్టిచ్చింగ్ అండి. షోల్డర్ ఒకటి, హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు ఒకటి కంపల్సరీ డబల్ స్టిచ్చే వేయాలి ఎవరికైనా సరే అండి. అంతేనండి, షోల్డర్ జాయింట్ చేసేసాము, చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి నేను ఇందాక వీడియోలో చూపించలేదు. మనం ప్లేన్ తీసుకున్నాం కదండి, ప్లేన్ దానికి మరీ ఫోల్డింగ్ చేసేస్తే అంత నీట్గా అనిపించదు. నేను వేరే క్లాత్ తీసుకుంటున్నాను. ఆ క్లాత్ని ఒక 2 ఇంచెస్ క్లాత్ తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ కింద కట్ చేసుకుంటున్నానండి. వెడల్పు వచ్చేసి హ్యాండ్స్కి ఎంత వెడల్పు ఉంటే అంత, విత్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు వీడియోలో చూపించినట్టు నీట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనం హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవాలండి. చూడండి వీడియోలో చాలా నీట్గా చూపిస్తాను ఎలా అటాచ్ చేసుకోవాలో అనేసి.
ఇప్పుడు హ్యాండ్స్ మన లూజ్ ఉంది కదండి, స్టార్టింగ్ మనం లూజ్ దగ్గర నుంచి అక్కడ మనం అటాచ్ చేసుకోవాలి క్లాత్ అనేది. నేనైతే అది రివర్స్లో స్టిచ్చింగ్ చేస్తున్నానండి, ఎందుకంటే అది ఉల్టా చేస్తే తిప్పితే అది మనకి ఫ్రంట్ సైడ్ రావాలి. చూసుకోండి, ఇది మొత్తం ప్లెయిన్గా ఉంది, మీకు చూపించడానికి అవ్వట్లేదు. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా పై వైపు రావాలండి క్లాత్ అనేది. ఇలా పై వైపు వచ్చినప్పుడు చాలా నీట్గా అండి, ఎడ్జ్ చాలా చిన్న ఎడ్జ్లో మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. కావాలంటే వీడియోలో చూడండి, చాలా ఎడ్జ్లో వేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది కూడా. అలానే చివరి వైపు కూడా అలానే స్టిచ్ వేసుకోవాలి రెండు వైపులన కూడానండి. అంతేనండి, వన్ హ్యాండ్ అయితే అయిపోయింది. సేమ్ ఇది ఎలా వేసామో అండ్ రెండోది కూడా అలానే వేసుకోవాలండి. టూ హ్యాండ్స్ అయితే మనకు రెడీ అయిపోయాయి. మనం హ్యాండ్స్ దగ్గర కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర నుంచి ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ అండి. ఇప్పుడు జాయింట్ చేసాం కదా, కరెక్ట్ పాయింట్ అండి. జాయింట్ చేసిన దగ్గర నుంచి మన కట్స్ పెట్టుకున్నాం కదా హ్యాండ్స్కి వచ్చేసి, ఆ హ్యాండ్స్ సేమ్ రెండు ఒకే చోట ఉండేటట్టు, ఒకే ప్లేస్లో ఉండేటట్టు మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. అండ్ ప్లీజ్ సపోర్టింగ్ మీ అండి. కొత్తగా అలా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe and share and like కూడా చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చెప్తాను. ఇలా వీడియోలో చూపించినట్టు హ్యాండ్స్కి మొత్తం నీట్గా ఉండేటట్టు ఎడ్జెస్ కూడా చూసుకోండి, రెండు సమానంగా ఉండేటట్టే చూసుకోండి. అలానే కింద వైపు కూడా చూసుకోవాలి, లేదంటే క్లాత్ అనేది ఫోల్డింగ్ అయిపోతుంది. చూసారా, నేను హ్యాండ్స్కి కూడా డబుల్ స్టిచ్చే వేసుకుంటున్నానండి. ఎప్పుడు హ్యాండ్స్కి షోల్డర్కి డబల్ స్టిచ్చే వేసుకోవాలి. సేమ్ అలా ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నానండి. రివర్స్ చేసుకుని డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అంతేనండి. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ ఎలా వేసామో నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే వేసుకోవాలి. ఇది కూడా మన చంక ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గరండి నీట్గా కట్ చేసుకోవాలి. క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకుని నేనైతే దానికి నీట్ ఫినిషింగ్ ఇస్తున్నానండి. మొత్తం అంతా జిగ్జాగ్ చేసుకుంటున్నాను నేనైతే.
చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా మనం పంజాబీ టాప్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. kothaga nerchukune వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా చెప్పాను. ఒకవేళ అర్థం కాలేదు ఇంకా అంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను అర్థం అవ్వకపోతే. చూసారు కదా, సేమ్ వేరే హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ వేసుకోవాలండి. రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుని ఇప్పుడు మనం దాన్ని ఇలా రివర్స్ చేసుకోవాలండి. మనకి మెజర్మెంట్కి టాప్ ఇచ్చారు కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికి మన డాట్ చేసుకోవాలి. డాట్ చేసుకున్న తర్వాత మనం ఇందాకే మెజర్మెంట్లు చూసుకునేటప్పుడే మనం ఇందాకే అంతా చూసుకున్నాం కదండి, సేమ్ అదే మెజర్మెంట్ల మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ కంపల్సరీ మీరు మెజర్మెంట్ చూసుకున్నా సరే ఇంకొకసారి స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు చూసుకోండి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అవుతుంది. మెజర్మెంట్ టాప్తో చూసుకోవాలి కంపల్సరీ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది లూజు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా చూసుకోండి. ఎందుకంటే ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండాలండి. ఎప్పుడైనా సరే కటింగ్ చేసేటప్పుడైనా మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా ఎడ్జెస్ ఎప్పుడు సమానంగా ఉండేటట్టే స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడు మన కట్స్ పెట్టుకున్నాం కదండి, కరెక్ట్గా కట్స్కి ఎక్కడైతే మనం డాట్ పెట్టుకున్నామో కరెక్ట్గా అక్కడతో ఎండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వేరే స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడానండి కరెక్ట్గా మళ్ళీ అక్కడి నుంచే రావాలండి. అక్కడి నుంచి వస్తూ అలా లెంత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ స్టిచ్ వేసుకోవాలి లూజ్కి వచ్చేసి. ఈ లూజ్ అనేది మొత్తం అంతా హ్యాండ్స్ దగ్గర నుంచి మన చెస్ట్ డౌన్ వరకు ఒకే స్టిచ్ రావాలండి హాఫ్ ఇంచ్లో. కట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మనం ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో అక్కడికే వచ్చి ఎండ్ చేసేయాలి. నేనైతే ఖర్చు కోసం కొంచెం లూజ్ పెట్టేసుకున్నాను, అలానే జిగ్ జాగ్ కూడా చేసుకున్నానండి. ఇప్పుడు కట్స్ అండి, కట్స్ దగ్గర ఎలా స్టిచ్ వేసుకోవాలని కింద క్లాత్ ఉంది కదండి, కింద క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఎంత అయితే క్లాత్ వదిలేసుకున్నామో, మనం 1 ఇంచ్ కదండి లూజ్ వచ్చేసి వదిలేసుకున్నాం కట్స్ దగ్గర నుంచి కింద మోకాళ్ళ దగ్గర వరకు. ఆ లూజ్ ఎంత అయితే ఉందో అది నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్ట్రైట్ లైన్ కింద స్టిచ్ చేసి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కరెక్ట్గా మనం కట్స్ దగ్గర స్టిచ్ వేసుకున్నాం కదండి, దాని దగ్గరకు వచ్చేటప్పటికి చాలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని దాన్ని లాగాలండి. క్లాత్ అనేది జస్ట్ కొంచెం లాగితే సరిపోతుంది చూడండి. అలా ఫోల్డింగ్ చేసుకుని అండ్ ఇటు సైడ్ది కూడా రెండో వైపుది కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని అక్కడ కొంచెం గట్టిగా కుట్టు పడేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి, డబల్ స్టిచ్ పడేటట్టు.
ఇప్పుడు సేమ్ కూడా అటువైపు ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో ఇటు కూడా అలానే ఫోల్డింగ్ చేసుకుంటూ 1 ఇంచ్ కదండి వదులుకున్నాం మనం, ఆ 1 ఇంచ్ కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది ఈ స్టిచ్చింగ్ అనేది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, షేప్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో షేప్ అనేది. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి మన టాపు. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మన పంజాబీ టాప్ స్టిచ్చింగ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మీ.